హరహర మహాదేవ శంభో శంకర. పోలి స్వర్గానికి వెళ్ళుట కథ. అనగనగా ఒక చాకలి ముసలిదానికి 5 కొడుకులు, 5 కోడళ్ళు ఉండేవారు. ఆ ముసలి మాత్రం పెద్ద కోడళ్ళు నలుగురి మీద ప్రేమగా ఉండేది. కడసారిపుదైన ఐదవ కోడలి పోలి అనే దాని మీద మాత్రం అంతగా అభిమానం ఉండేది కాదు. ఆ ముసలిది ప్రతి ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామునే నదికి వెళ్ళి స్నానము చేసి దీపం పెట్టుకుంటూ ఉండేది. ఒకసారి అది ఈ కార్తీక బహుళ అమావాస్య నాడు తనతో పాటు తన పెద్ద కోడళ్ళు నలుగురిని కూడా నదికి తీసుకువెళ్ళింది. ఐదో కోడలు వస్తానన్నా రావద్దని కసిరి కొట్టింది. కానీ ఐదో కోడలి మనసులో తాను కూడా కార్తీక స్నానాలు చేయాలనే కోరిక ఉండిపోవడం వల్ల అత్తగారు తోడుకోడళ్ళు నదికి వెళ్ళాక ఏం చెయ్యాలా అని ఆలోచించింది. చివరకు ఒక నిశ్చయానికి వచ్చి ఇంట్లో నూతి దగ్గరనే స్నానము చేసింది. చల్ల చిలకగా కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి ఇంటి ముందరి ప్రత్తి చెట్టు క్రింద రాలిన ప్రత్తిని తీసి ఒత్తిని చేసి దీపము వెలిగించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. అయినా అత్తగారి పట్ల భయం వల్ల ఆ దీపం మీద మరొక బాణను మూత పెట్టింది. దేవతలు దాని భక్తికి మెచ్చి తక్షణమే విమానం పంపి స్వర్గానికి రమ్మన్నారు. పోలి ఆనందంగా విమానాన్ని అధిరోహించింది. విమానం బయలుదేరింది. పరిసరాల వాళ్ళు విడ్డూరం చూసి పోలి స్వర్గానికి వెళుతోంది, పోలి స్వర్గానికి వెళుతోంది అని ఆనందోత్సాహాలతో కేరింతలు కొడుతూ విమాన మార్గమును అనుసరించసాగిరి. ఆ కేకలు విని నదిలో స్నానాలు చేస్తున్న పోలి అత్తగారు నలుగురు తోడికోడళ్ళు ఆశ్చర్యముగా ఆకాశంలోకి చూసేసరికి సరిగ్గా విమానం వాళ్ళ తలల మీదుగా వెళుతోంది. గబుక్కున వాళ్ళు పోలి కాళ్ళు పట్టుకుని వేలాడుతూ తాము కూడా స్వర్గానికి వెళ్లాలని ప్రయత్నించారు. కానీ విమాన సిబ్బంది ఇతరులకు పుణ్యం రాకూడదనే పాపపురాత ఆలోచనతో ఉన్న మీరు పోలి వంటి యథార్థ భక్తురాలికి మాత్రమే లభ్యమయ్యే స్వర్గానికి వచ్చేందుకు అనర్హులు అని చెప్పి వాళ్ళను నేలకు నెట్టివేసి పోలిని మాత్రం సకల మర్యాదలతో స్వర్గానికి తీసుకుని వెళ్లారు. విధానం: ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలు కార్తీక బహుళ అమావాస్య వరకు ప్రతిరోజు ప్రాతర్వేళ నదీ స్నానము చేసి దీపం పెట్టి దైవానికి నమస్కారం చేసుకుని పై కథను చెప్పుకుని అక్షింతలు వేసుకుంటూ ఉండాలి. కార్తీక బహుళ అమావాస్య నాడు దీపదానం చేయాలి. ఉద్యాపన లేదు. హరహర మహాదేవ శంభో శంకర. శుక్రవారం వచ్చింది కదండి పాడ్యమి దీపాలు వదలాలా వదలొద్దా అనే స్త్రీమూర్తులందరికీ ఇదే సందేహం ఉంటుంది. కానీ వేదాలు చదువుకున్న పండితులందరూ రేపు దీపాలను వదలొచ్చనే చెప్తున్నారండి. అందుకే ప్రతి ఒక్కరూ రేపు కార్తీక దీపాలను వదులుకోండి, ఆ పోలి స్వర్గానికి పంపించండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.